PDSU! రావాలి, కలెక్టర్ రావాలి. రావాలి, కలెక్టర్ రావాలి. రావాలి, కలెక్టర్ రావాలి. కలెక్టర్ రావాలి, మా బాధలు వినాలి. కలెక్టర్ రావాలి, కలెక్టర్ రావాలి. జిందాబాద్, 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 జిందాబాద్.
విద్యార్థిని విద్యార్థి మిత్రులారా, అక్కడంతా నిలబడ్డ భాగస్వామికంతా తెలుసా? ఎందుకోసం అంటే పోయినసారి తెలంగాణ రాష్ట్రం ఆంధ్రలో ఉన్నప్పుడు మాకు నీళ్లు, నిధులు, నియామకాలు, మా చదువులు మాకు అన్ని దక్కాలంటే కంపల్సరీ మాకంతా కూడా మా తెలంగాణ రాష్ట్రం మాకు కావాలి. మా తెలంగాణ రాష్ట్రం మేము సాధించుకుంటేనే మేము అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతామని చెప్పి ఎన్నో ఆశలతో, ఎన్నో కలలతో మనమంతా కలలు కని ఆనాడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ ఉద్యమాన్ని సాధించుకున్నాం. ఇప్పుడు ఈడ ఉన్న ఇక్కడ అమ్మా వినండి అమ్మా, అందరూ ఒకసారి వినండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అమ్మాయిలంతా ప్రశాంతంగా కూర్చున్నారు. అబ్బాయిలు ఎండ కొడుతుందని చెప్పి అందరు నీడలకు. తమ్ముడు, మీరందరూ ఒకటి గుర్తు పెట్టుకోండి, ఎర్రటెండలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎర్రటెండలో స్వర్ణక్క అనేటామె ఒక ఆమె ఎండలో నిలబడి ఒంటి మీద పెట్రోల్ పోసుకొని జై తెలంగాణ నినాదం ఇచ్చి తన శరీరాన్ని ఆహుతిగా ఆత్మహత్య చేసుకొని తాను మాత్రం తెలంగాణ సాధనలో ప్రముఖ పాత్ర పోషించింది. ఆమెనే కాదు, అట్లాగే శ్రీకాంతాచారి, అట్లాగే యాదగిరి, ఒక కిష్టప్ప, వీళ్ళందరూ కూడా ఈ తెలంగాణ రాష్ట్రం ఉత్తరోత్తర సాగాలంటే మా ప్రాణాలతోటైనా ముందుకు పోతామని చెప్పి ఆలోచించి వాళ్ళ ప్రాణాలను తృణప్రాయంగా అర్పించి వాళ్ళు లెక్క చేయకుండా వాళ్ళు అర్పించారు. ఈనాడు మన రాష్ట్రం, మన నిధులు, మన రియంబర్స్మెంట్, మన స్కాలర్షిప్ కోసం ఒక గంట సేపు టైం కేటాయించి ఇక్కడ ఎండలో కూర్చోవాలంటే మాత్రం ఎవ్వరం కూడా ఎండలో కూర్చోవట్లేదు. అందరం పోయి చెట్ల నీడలో పడి ఉంటాం. ఆ త్యాగం గొప్పనా, ఈ త్యాగం గొప్పనా ఒకసారి మనం అంతా కూడా ఆలోచన చేయాలి. ఎందుకోసం అంటే ఈ స్కాలర్షిప్, ఈ రియంబర్స్మెంట్ ఎవరో ఇచ్చే కాదు, ఎవరప్ప జాగిరి కాదు. ఈ రియంబర్స్మెంట్ మనది, ఈ స్కాలర్షిప్ మనది. దీనికోసం మనం ఎంత కోసమైనా కొట్లాడాలి, నిలబడాలి, సాధించుకునే దిశగా మనం అంతా కూడా కొట్ల ప్రయత్నం చేయాలి. అవునా కాదా? మీ అందరికీ ఒక క్వశ్చన్, మన ముఖ్యమంత్రి ఎవరు? గట్టిగా చెప్పాలి, ఎవరు మన ముఖ్యమంత్రి? మన ముఖ్యమంత్రి, అలా మన విద్యాశాఖ మంత్రి ఎవరు? మన విద్యాశాఖ మంత్రి ఎవరు ఇప్పటి వరకు? ఇప్పటి వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి మళ్ళా 8 నెలలు, 9 నెలలు గడుస్తున్నా, ఈ 9 నెలల కాలంలో రెండు సార్లు అసెంబ్లీ సమావేశం జరిగినా కనీసం విద్యారంగానికి ఒక మంత్రిని కేటాయించకుండా ఉన్నది ఒకే ఒక గవర్నమెంట్, ఈ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్. అవునా కాదని మనం అంతా ఆలోచన చేయాలి. ఎందుకోసం అంటే విద్యార్థులు ఈ స్కాలర్షిప్ మీద ఆధారపడేటువంటి విద్యార్థులు ఎవరంటే పేద, బడుగు, బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు మాత్రమే ఈ దాని మీద ఆధారపడి చదువుతారు. కాబట్టి వాళ్ళకందరికీ రియంబర్స్మెంట్ విడుదల చేస్తే ఏంది, చేయకపోతే ఏందని ఆలోచన చేస్తున్నది. మనందరికీ ఓట్లు ఉన్నాయి తమ్ముడు? ఉన్నాయి మన అందరి ఓట్లు? లేవు. లేవు కాబట్టి గవర్నమెంట్ కి ఏమొచ్చిందంటే మన అందరికీ ఓటు లేవు కాబట్టి వీళ్ళకు మనం రియంబర్స్మెంట్ ఎందుకోసం విడుదల చేయాలని చెప్పి ఆలోచన చేస్తుంది. వీళ్ళందరికీ స్కాలర్షిప్ ఎందుకోసం విడుదల చేయాలని చెప్పి ఆలోచన చేస్తుంది. కాబట్టి ఏమైంది తమ్ముడు? ఖబర్దార్ కాంగ్రెస్ గవర్నమెంట్, మేము విద్యార్థులం. ఆనాడు ఆంధ్రోని మెడలు వంచి, కేంద్రంలో ఉన్నటువంటి సోనియా గాంధీ మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నది కేవలం ఒక విద్యార్థులు మాత్రమే. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత విద్యారంగాన్ని నిర్లక్ష్యం చేసి విద్యార్థుల విద్యారంగం పట్ల నిర్లక్ష్యంగా ఉన్నావు కేసీఆర్, నువ్వు మెడలు, నువ్వు గద్దె దిగని చెప్పి గద్దె దించింది కూడా ఈ విద్యార్థులే. రేపు గుర్తు పెట్టుకో, రేపు గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే విద్యార్థులు అంటే ఒక తేనెటీగ లాంటి వాళ్ళు. తమ్ముడు ఏనండి, విద్యార్థులు అంటే ఒక తేనెటీగ లాంటి వాళ్ళు. వాళ్ళను నువ్వు ప్రేమించి వాళ్ళతో నువ్వు మంచిగా ఉంటే నీకు తీయనైనటువంటి ప్రేమను చూపిస్తాం. లేదు అంటే అదే తేనె తేనె పుట్టలో ఏలు పెట్టడానికి వస్తే తరిమి తరిమి కొట్టి నిన్ను గద్దె దింపకపోతే మమ్మల్ని అంత అడగడానికి మనం చెప్తున్నాం. అవునా? కాబట్టి విద్యార్థి మిత్రులారా, ఒకటి గుర్తు పెట్టుకోండి. ఈ రోజు ఎస్ఎంఎస్ హాస్టల్లో ఉండే విద్యార్థులకు కనీసం పెరిగిన ధరకు అనుగుణంగా ట్రాన్స్పోర్టింగ్ ఛార్జీలు వేయట్లేదు, స్కాలర్షిప్ వేయట్లేదు, విద్యార్థుల పెన్షన్ అనుగుణంగా బస్సులు నడపట్లేదు. కాబట్టి ఇవన్నీ వెంటనే విడుదల చేసి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి.